Right, Haryana Jammu Kashmir assembly ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. హర్యానాలో మ్యాజిక్ ఫిగర్ దాటి ఆధిక్యంలో కొనసాగుతోంది అటు congress. మొత్తంగా నలభై ఏడు స్థానాల ఆధిక్యంలో congress దూసుకెళ్తోంది. అటు ఇరవై స్థానాల్లో బీజేపీ ముందంజలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక జమ్మూ కాశ్మీర్లో ఇటు బీజేపీ అండ్ congress వీటికి తోడు ఎన్సీ కూటమి మధ్య టఫ్ ఫైట్ నడుస్తోంది. పది స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు.
चलते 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 चलते
హర్యానా జమ్మూ కాశ్మీర్ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. హర్యానాలో తొంభై అసెంబ్లీ స్థానాలకు ఒక వెయ్యి ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. రెండు కోట్ల మందికి పైగా ఓటర్లలో అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. B J P, Congress, AAP, I N L D, B S P, J J P, Azad Samaj party ఈ ఎన్నికల్లో పోటీ చేశాయి. బీజేపీ congress మధ్య ప్రధాన పోటీ జరిగింది. హర్యానాలో హ్యాట్రిక్ విజయం తమదే అని బీజేపీ ధీమా వ్యక్తం చేసింది. ఈసారి మార్పు ఖాయమని congress పూర్తి నమ్మకంతో ఉంది. హర్యానా హస్తం పార్టీదే అని అటు ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనా వేశాయి. అండ్ ఇప్పుడు వరకు వచ్చినటువంటి ఫలితాలు చూసినట్టు అయితే గనక అటు హర్యానాలో నలభై ఏడు స్థానాల్లో congress ముందంజలో కనిపిస్తోంది. అటు బీజేపీ ఇరవై స్థానాల్లో ముందంజలో ఉన్నటువంటి క్రమం కనిపిస్తోంది. సీఎం సైని లాడ్వా నుంచి ప్రతిపక్ష నేత హుర్జాగర్హి సప్లా కిలోల్ నుంచి పోటీ చేశారు. congress నుంచి బరిలోకి దిగినటువంటి రెజ్లర్ వినేష్ ఫోగట్ జులానా నుంచి అదృష్టం పరీక్షించుకున్నారు. ఇక హర్యానాలో మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని సీఎం నాయబ్ సింగ్ సైని విశ్వాసం వ్యక్తం చేశారు. ఫలితాలు వచ్చాక ఈవీఎంలను congress తప్పు పడుతుందని అన్నారు. అయితే హర్యానాలో తమ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని మాజీ సీఎం congress నేత భూపీందర్ సింగ్ హుడా ధీమా వ్యక్తం చేశారు. congress లో సీఎం రేసులో హుడానే ముందు వరుసలో ఉన్నారు. ఇక ఐఎన్ఎల్డి, బీఎస్పీ కూటమి, జననాయక్ పీపుల్స్ పార్టీ బీజేపీ నేత దుష్యంత్ సింగ్ చౌతాలా కూడా తమకు అనుకూలంగా ఫలితాలు వస్తాయని విశ్వాసంతో ఉన్నారు. అండ్ ప్రస్తుతం ఇప్పటి వరకు వస్తున్నటువంటి రిజల్ట్స్ అండ్ సమాచారం ప్రకారం హర్యానాలో నలభై ఏడు స్థానాల్లో congress ఆధిక్యంలో కొనసాగుతోంది. అటు ఇరవై స్థానాల్లో బీజేపీ ఉంది. అయితే ఇప్పటి వరకు బీజేపీ ఖచ్చితంగా పీఠం నిలబెట్టుకుంటామన్న ధీమాలో ఉంది. congress గట్టి నమ్మకం ఉంది, ఈసారి అధికార మార్పు ఖాయం, అధికారం హస్తగతం ఖాయం అన్నటువంటి ధీమాలో ఉంది. సో అదే విధంగా పయనిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. నలభై ఏడు స్థానాల్లో హర్యానాలో congress ముందంజలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. రెండు వేల పంతొమ్మిది హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి నలభై ఒక్క స్థానాలు, అటు congress ఇరవై ఎనిమిది, జేజేపీ ఆరు స్థానాలు దక్కించుకోగా హర్యానా లోక్ హిత్ పార్టీ, ఐఎల్ఎన్డి చెరో ఒకచోట నెగ్గాయి. జేజేపీలో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ ఏడాది మార్చిలో మనోహర్లాల్ ఖట్టర్ స్థానంలో నాయబ్ సింగ్ సైనీని సీఎంగా బీజేపీ నియమించాక కమల దళంలో ఉన్న బంధాన్ని జేజేపీ తెంచుకుంది. ఇక జమ్మూ కాశ్మీర్ స్వయంగా జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి కల్పించేటువంటి ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రాష్ట్ర హోదా తొలగించిన తర్వాత నిర్వహించినటువంటి ఎన్నికలు ఇవి కావడంతో దేశవ్యాప్తంగా కూడా ఆసక్తి నెలకొంది. మొత్తం తొంభై స్థానాలకు మూడు విడతల్లో ఎన్నికలు జరిగాయి. ఎనిమిది వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులు పోటీ చేశారు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దయిన తర్వాత తొలిసారిగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కు పొందిన పశ్చిమ పాకిస్తాన్ శరణార్థులు, వాల్మీకి సమాజ్, గుర్ఖా తెగల వారు ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ తమ పార్టీనే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఇండియా కూటమిలోని congress కూటమిలోని congress, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు ఎన్నికల్లో పొత్తు పెట్టుకోగా బీజేపీ, పీడీపీ ఒంటరిగా బరిలోకి దిగాయి. ఎగ్జిట్ పోల్స్ మాత్రం హంగ్ ప్రభుత్వమే వస్తుందని అంచనా వేశాయి. అండ్ ఇప్పుడు కూడా ఫైట్ చూసినట్లయితే వస్తున్నటువంటి రిజల్ట్స్ ఫలితాల వివరాలు చూస్తే B J P, Congress, N C tough fight నడుస్తున్నట్టు, ఈ మూడింటి మధ్య టఫ్ ఫైట్ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది జమ్మూ కాశ్మీర్ కు సంబంధించి. ఇక రెండు వేల పద్నాలుగులో పోలింగ్ శాతం అరవై ఐదు పాయింట్ ఐదు రెండు నమోదైతే ఈసారి అరవై మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం నమోదైంది. నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా రెండు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయగా ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా ఒటమాలు నుంచి బరిలోకి దిగారు. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రవీంద్ర నౌషేరా నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. దాదాపు పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ కూడా మెజారిటీ మార్కు చేరుకోలేదని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఇక నేషనల్ కాన్ఫరెన్స్ congress కూటమికి ఎక్కువగా సీట్లు వస్తాయని చెప్పినప్పటికీ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్లు దక్కించుకోవడం కష్టమని అంచనా వేశాయి. ఇక బీజేపీకి కనిష్టంగా ఇరవై, గరిష్టంగా ముప్పై రెండు స్థానాలు వస్తాయని పేర్కొన్నాయి. పీడీపీ పార్టీ సింగిల్ డిజిట్ కు పరిమితం కానుందని సర్వే సంస్థలు వెల్లడించాయి.
ఇక ఓవరాల్ గా అటు హర్యానా అండ్ జమ్మూ కాశ్మీర్ ఫలితాలకు సంబంధించి వివరాలు అందించేందుకు మనకు శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఎలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉంది? హర్యానాకు సంబంధించి నలభై ఏడు స్థానాల్లో కాంగ్రెస్ ముందంజలో ఉన్నటువంటి వార్త వినిపిస్తోంది. అటు జమ్మూ కాశ్మీర్ చూస్తే టఫ్ ఫైట్ నడుస్తోంది బీజేపీ, కాంగ్రెస్ అండ్ ఎన్సీ మధ్య. అండ్ ఫుల్ డీటెయిల్స్ ఏంటి రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఫలితాలపై?
జ్యోత్స్న, ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర గంటల మధ్యలో పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన ఓట్ల లెక్కింపు అనేది కూడా జరిగింది. దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కూడా కొనసాగింది. ప్రస్తుతం ఈవీఎంలకు సంబంధించిన మొదటి రౌండ్ ఫలితాలేంటి కూడా వచ్చాయి. మొదటి రౌండ్ ఫలితాలేంటి కూడా ముగిసే నాటికి కాంగ్రెస్ పార్టీ దాదాపు అరవై మూడు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. దాదా గతంలో కంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఈసారి ల్యాండ్ స్లైడ్ విక్టరీ అనేది కూడా సాధించే అవకాశాలు కనపడుతున్నాయి. ఇటీవల కాలంలో హర్యానాలో కాంగ్రెస్ పార్టీ చరిత్రలోనే ఇంత పెద్ద మొత్తంలో సీట్లు సాధించడం అనేది కూడా బహుశా ఇదే మొదటిసారి అని చెప్తున్నారు. పది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వానికి ముగింపు పలుకుతూ హర్యానా ఓటర్లు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున పట్టం కడుతున్నారు. ఇది ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ అనేది కూడా చెప్పొచ్చు. ఎందుకంటే కర్ణాటక ఎన్నికల ఫలితాల తర్వాత కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఇదే విధమైన ల్యాండ్ స్లైడ్ విక్టరీ అనేది కూడా లభించింది. ఆ తర్వాత తెలంగాణలో కూడా విజయం సాధించినప్పటికీ కూడా కొంత బొటాబొట్టి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు హర్యానాలో కనుక చూసినట్లయితే Congress party land slide victory అంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాలన్నింటినీ కూడా నిజం చేస్తూ యాభై ఐదు కంటే పైన స్థానాల్లోనే కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా చెప్పాయి. దాన్ని నిజం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అరవై నుంచి అరవై మూడు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. చాలా జిల్లాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ కూడా చేస్తున్న పరిస్థితి అనేది కూడా ఉంది. ఎందుకంటే ఢిల్లీని ఆనుకొని ఉన్న గురుగాం, పల్వల్ ఇలాంటి కొన్ని ఒకటి రెండు ప్రాంతాల్లో తప్ప మిగిలిన ప్రాంతాల అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ లో ఉంది. బీజేపీ ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం చూసినట్లయితే ఇరవై ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ అరవై స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీ కేవలం ఒక స్థానంలోనే. అదేవిధంగా గతంలో రెండోసారి బీజేపీ అధికారాన్ని చేపట్టిన తర్వాత బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన జేజేపీ దుష్యంత్ చౌతాలకు సంబంధించిన పార్టీ కేవలం ఒకే స్థానంలో ఆధిక్యంలో కూడా కొనసాగుతోంది. అయితే ఇక్కడ కనుక చూసినట్లయితే ప్రస్తుతం బీజేపీ మంత్రివర్గంలో ఉన్న మంత్రులందరూ కూడా వెనుకంజలో ఉన్నారు. ఒకానొక దశలో ప్రస్తుత ముఖ్యమంత్రి సైని కూడా వెనుకంజలో కూడా కొనసాగుతున్నారని చెప్పేసి కూడా వార్తలు వచ్చి ఆ తర్వాత ఆయన కొంత ఆధిక్యంలో కూడా వెళ్లారు. కానీ హోంమంత్రితో సహా మిగిలిన మంత్రులందరూ కూడా వెనుకంజలో ఉన్నారు. ఇక్కడ కనుక చూసినట్లయితే జాట్లు అదేవిధంగా దళితులు ఇద్దరు కూడా వన్ సైడ్ గా ఇటు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం కూడా జరిగింది. దీనికి అనేక కారణాలన్నింటి కూడా ఉంటాయి. ప్రధానంగా రైతు ఉద్యమం అనేది కూడా చాలా తీవ్ర ప్రభావాన్ని చూపించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈసారి రైతులందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయడం కూడా జరిగింది. దాంతోపాటుగా ప్రధాన వర్గమైన జాట్లు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. మరొక వైపు దళిత సామాజిక వర్గం కూడా బీజేపీకి గతంలో బాసటగా నిలిచారు. కానీ ఈసారి వాళ్ళు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయడం కూడా జరిగింది.
ముస్లిమ్స్ కూడా వన్ సైడ్గా ఇటు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ సొంతగా ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ కూడా ఎటువంటి ప్రభావాన్ని కూడా చూపించలేని పరిస్థితి అనేది కూడా ఉంది. కేవలం ఒక్క స్థానంలో కూడా ఆధిక్యంలో కూడా లేని పరిస్థితి అనేది కూడా ప్రస్తుతం మనం చూడవచ్చు. ఈ రకమైన ట్రెండ్ కనుక చూసినట్లయితే హర్యానాలో ఇక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది దాదాపు ఖాయమని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత భారీ మెజారిటీ అనేది కూడా, భారీ తేడా అనేది కూడా ఉంది కాబట్టి దీన్ని బీజేపీ అధిగమించడం అనేది బహుశా కష్టం. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఇప్పటికే సంబరాలంటి కూడా ప్రారంభమయ్యాయి. ఇక జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించి గాను ఎనభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన కౌంటింగ్ ఫలితాలంటే కూడా రావడం కూడా జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అదేవిధంగా నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి నలభై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. అంటే ఇక్కడ నామినేటెడ్ సభ్యులతో కలిపి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో తొంభై ఐదు మంది సభ్యులు ఉంటారు. అందులో నలభై ఎనిమిది మంది నలభై ఎనిమిది అయితే ఏ కూటమి అయితే గెలుస్తుందో ఆ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది ఖాయమని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం కనుక చూసినట్టయితే బీజేపీకి ఫలితాలంటే కూడా మింగుడు పడని ఫలితాలని చెప్పొచ్చు. ఎందుకంటే హర్యానా అనేది ఊహించిన విధంగానే ఫలితాలంటే కూడా వస్తున్నాయి. కానీ జమ్మూ కాశ్మీర్లో మాత్రం జమ్మూ రీజన్లో ముప్పై నుంచి ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధిస్తామని చెప్పేసి బీజేపీ ఆశలు పెట్టుకుంది. కానీ ఇక్కడ బీజేపీ ఆశలన్నింటి కూడా తలకిందులయ్యాయి. జమ్మూలో కూడా ఆశించినన్ని ఫలితాలు రావడం లేదు. ఇప్పుడు బీజేపీ గెలిచిన ఇరవై ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా దాదాపు ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు ఏంటివి జమ్మూ పరిధిలో ఉంటే కేవలం రెండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే కాశ్మీర్ పరిధిలో ఉన్నాయి. కాబట్టి బీజేపీ అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చాయి. డీలిమిటేషన్ తర్వాత జమ్మూ రీజన్లో సీట్ల సంఖ్య అనేది కూడా పెంచినప్పటికీ కూడా ఇది బీజేపీకి కూడా కలిసి రాలేదు. కాంగ్రెస్ ఎన్సీ కూటమి నలభై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది కాబట్టి వాళ్ళు ఇదే ఆధిక్యతను కనుక నిలుపుకుంటే ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది కూడా దాదాపు ఖాయమని చెప్పొచ్చు. ఇక అదర్స్ నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో కూడా కొనసాగుతున్నారు. చూస్తున్నాం.
ఓకే రైట్ శిరీష్, అది మొత్తానికి హర్యానా అండ్ జమ్మూ కాశ్మీర్ ఫలితాలకు సంబంధించి ఇప్పటి వరకు వెలువడినటువంటి వివరాలు. మొత్తానికి హర్యానాలో గనక చూసుకున్నట్లయితే హర్యానాలో ప్రస్తుతానికి కాంగ్రెస్ నలభై ఏడు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. అటు బీజేపీ ఇరవై స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. ఖచ్చితంగా హర్యానాలో ఈ లెక్క ఇదే విధంగా కంటిన్యూ అవుతే అండ్ ఇప్పటికే అటు కాంగ్రెస్ కార్యాలయంలో కూడా సంబరాలు షురూ అయిపోయాయి. ఆ కాంగ్రెస్ ఖచ్చితంగా అధికారాన్ని చేజిక్కించుకుంటుంది, అధికార పీఠంపై కూర్చునేది కాంగ్రెస్ అని తేలిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే తెలుస్తోంది. అటు జమ్మూ కాశ్మీర్ కు సంబంధించి బీజేపీ కాంగ్రెస్ ఎన్సీ మధ్య టఫ్ ఫైట్ అయితే కొనసాగుతోంది అని చెప్పేసి మనకు శిరీష్ వివరాలు అందించారు. ఇక హర్యానా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. హర్యానాలో మ్యాజిక్ ఫిగర్ దాటి ఆధిక్యంలో కొనసాగుతోంది కాంగ్రెస్. మొత్తంగా నలభై ఏడు స్థానాల ఆధిక్యంలో కాంగ్రెస్ దూసుకెళ్తోంది. ఇరవై స్థానాల్లో మాత్రమే బీజేపీ ముందంజలో ఉంది. ఇక జమ్మూ కాశ్మీర్లో ఇటు బీజేపీ కాంగ్రెస్ వీటికి తోడు అటు ఎన్సీ కూటమి మధ్య టఫ్ ఫైట్ నడుస్తోంది. పది స్థానాల్లో స్వతంత్ర అభ్యర్థులు ముందంజలో కొనసాగుతున్నారు ముందంజలో కొనసాగుతున్నారు.